హాయ్ అండి, నమస్తే. Welcome to our channel voice of Lakshmi. డి కామేశ్వరి గారు రచించిన బల్ల చెక్క అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఇక కథను మొదలు పెడదామా? కోటేశ్వరరావు కోటికి పడగెత్తినవాడు. ఆయనకి అందమైన భార్య ఉంది. 6 ఫ్యాక్టరీలున్నాయి, 6 భవంతులున్నాయి, 6 కంపెనీలలో షేర్లున్నాయి, 6 బ్యాంకుల్లో అకౌంట్లున్నాయి, 60 లక్షలున్నాయి, 6 కార్లు, 60 మంది నౌకర్లు, 6000 మంది పనివాళ్లు ఆయన చేతి కింద ఉన్నారు. ఆయన ఇంట్లో 6 ఎయిర్ కండిషన్ బెడ్రూమ్లు, 6 రంగుల ఫోన్లు, 6 టెలివిజన్లు, 6 టేప్ రికార్డర్లు, 6 రకాల సోఫా సెట్లు, ఇలా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి ఆయనకి. ఇన్ని ఉన్నాయనకి ఇన్ని రకాల ఆస్తినంతటినీ అనుభవించటానికి వారసుడు లేడు. కనీసం ఓ కూతురైనా లేదు. 45 ఏళ్ల కోటేశ్వరరావు, 35 ఏళ్ల విమలాదేవి 15 ఏళ్ల నుంచి చూడని డాక్టర్ లేడు, దర్శించని దేవుడు లేడు. డాక్టర్లు ఏం లోపం లేదు పొమ్మన్నారు. దేవుడి చుట్టూ ఎంత తిరిగినా ఇంకా టైం రాలేదన్నట్లు మౌనం వహించి ఆఖరికి ఇన్నిసార్లు తిరిగారు, ఇన్ని ముడుపులు కట్టారు, పోనీలే పాపం అన్నట్టుగా ఆఖరికి ఓ వంశాంకురాన్ని ప్రసాదించాడు. ఆ సంబరాన్ని, ఆ సంతోషాన్ని, ఆ వేడుకని ఓ 50,000 మాత్రం ఖర్చు పెట్టి నలుగురికి గర్వంగా చాటుకున్నారు ఆ దంపతులు. ఆ వంశోద్ధారకుడు, ఆ ఏకైక వారసుడు, ఆ ముద్దులు మూటకట్టే బాబుకి పాలు పట్టేందుకు ఒక నర్సు, స్నానానికి మరో ఆయా, ఆడించడానికి ఒక నర్సు, గుడ్డలు ఉతకటానికో పని మనిషి, షికారు తిప్పటానికో ఆయా, గుర్రమవ్వడానికి నౌకరు, ఇలా అరడజను మంది నౌకర్లు బాబుని కాలు కింద పెట్టకుండా చేతుల మీద పెంచుతున్నారు. బాబు నోరు విప్పి ఏడవకుండానే అరడజన్ మంది హాజరు. ముద్దులు మూటకట్టే ఆ బాబును చూసి ముద్దులాడుతూ పరవశిస్తారు ఆ తల్లిదండ్రులు. ఆ కొడుక్కి అపురూపంగా పుట్టిన ఆ ఏకైక బిడ్డ కోసం ఏం చేయనా, ఇంకేం చేసి ఈ ఆస్తిని పదింతలు చేయను, ఇంకెన్ని షేర్లు కొనను, ఇంకెన్ని ఫ్యాక్టరీలు కట్టించును, ఏం చేసి తన పితృప్రేమను నిరూపించుకోను, అందరూ తండ్రుల్లా కాక తన ప్రత్యేకతను ఏం చేసి నిరూపించుకోవాలా అని మదనపడి షాజహాన్ తాజ్మహల్ కట్టి ముంతాజ్ మీద ప్రేమ నిరూపించుకున్నట్టు కొడుకు కోసం అతి ప్రత్యేకమైన అపురూపమైన భవంతి కట్టించాలని నిర్ణయించారు. 6 ఆర్కిటెక్చర్స్ 60 ప్లాన్లు గీశాక 61వ ప్లాను అంగీకరించి అత్యాధునికంగా, అద్భుతంగా, అందంగా 25 లక్షలతో భవన నిర్మాణం ఆరంభించాడు. కొడుకు కూర్చోటానికో గది, పడుకోవటానికో గది, డ్రెస్సింగుకో గది, డైనింగ్కో గది, రీడింగ్కో గది, మ్యూజిక్కో గది, తాగుడుకో గది, డ్యాన్స్కో గది, ఆడుకోవడానికి హాలు, స్విమ్మింగ్ పూల్. ఇన్ని గదులకి కొడుకు 4 అడుగులు నడవకుండా అన్నిటికీ అటాచ్డ్ బాత్రూమ్. కాలు కదపకుండా కూర్చున్న చోట మీట నొక్కితే తలుపులు మూసుకుంటాయి. మీట నొక్కితే మ్యూజిక్, మరో మీట నొక్కితే బారు ఎదుట హాజరు, ఇంకో మీట నొక్కితే పరదాలు తీసుకుంటాయి, మరో మీట నొక్కితే లైట్లు ఆరిపోయేటట్లు. కాలు కదపకుండా పెదవి విప్పకుండా ప్రతి గదిలో కూర్చున్న చోటల్లా మీటలు ఏర్పాటు చేయించాడు. ఇంటికో కాంట్రాక్టరు, లైట్లకో కాంట్రాక్టరు, శానిటరీ ఫిట్టింగ్స్కో కాంట్రాక్టరు, ఫ్యాన్స్ సీలింగ్కొక కాంట్రాక్టరు, మొజాయిక్ ఫ్లోరింగ్కో కాంట్రాక్టరు, బారుకో కాంట్రాక్టరు, ఇంటీరియర్ డెకరేషన్కో కాంట్రాక్టరు. డజను మంది కాంట్రాక్టర్లు, 60 మంది మేస్త్రీలు, 60 మంది వడ్రంగి నిపుణులు, 600 మంది కూలీలతో హుటాహుటీన ఆయనుంటున్న ఇంటి పక్కన 2 ఎకరాల స్థలంలో నిర్మాణం ప్రారంభమైంది. లారీల కొద్దీ సిమెంటు, ఇసుక, లారీల కొద్దీ టేకు కలప, ఇటుకలు, ప్రత్యేకంగా నున్నగా చెక్కించిన కొండరాళ్ళు, మొజాయిక్ పాలరాళ్ళు, సిమెంట్ మిషన్ నిర్విరామంగా పనిచేస్తూ ఉంది. టేకు దూలాలు తెగిపడుతున్నాయి. చూస్తూ ఉండగా రాత్రికి రాత్రి కుక్కగొడుగు లేచినట్లుగా భవంతి లేవటం ప్రారంభమైంది. మరో 5 నెలల్లో రాబోయే కొడుకు పుట్టినరోజు కనీవినీ ఎరుగునంత గ్రాండ్గా ఎవరూ కనని ఆ భవంతిలో జరపాలని కోటేశ్వరరావు గారి కోరిక. రాత్రింపగళ్ళు పనిచేయించి ఆ వేళకి భవన నిర్మాణం పూర్తవ్వాలని ఆయన ఆకాంక్ష. స్వయంగా రోజుకు 2 సార్లు వెళ్ళి భవన నిర్మాణాన్ని పర్యవేక్షించి రావటం అలవాటైంది. ఆ రోజు రాత్రి 10 గంటల వరకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగు, ఫ్యాక్టరీలో వర్కర్స్ చేయబోయే స్ట్రైక్ను గురించిన సమాలోచనలు, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్తో మీటింగు వగైరా వగైరా ఊపిరి సలపని పనులతో సతమతమై కూడా ఇల్లు చేరగానే అలవాటుగా బిల్డింగ్ దగ్గరకు వెళ్లారు. అప్పటి వరకు పెట్రోమాక్స్ సాయంతో సీలింగ్ వేశారు. కాంక్రీటు పని మధ్యలో ఆపటం కుదరదు కనుక స్లాబింగ్ పూర్తయ్యాక పని ఆపి మేస్త్రీలు, కూలీలు అప్పుడే ఇళ్లకు వెళ్లారు. జరిగిన పని చూసి సంతృప్తిగా తల ఆడించి వెనుదిరిగిపోయిన కోటేశ్వరరావు గారు వెనక నుంచో ఎడమ నుంచో కుడి నుంచో ఎటు నుంచో చీకట్లో వినవంచిన 2 గొంతులు గుర్తుపట్టి సర్పద్రష్టలా ఆగిపోయారు. ఆ గొంతులో ఆయన ఇల్లాలు సతీమణి విమలాదేవిది. రెండోది ఆయన కార్లకున్న అరడజను డ్రైవర్లలో ఒకడైన అమ్మగారి స్పెషల్ డ్రైవర్ జేమ్స్ది. జేమ్స్ ఆంగ్లో ఇండియన్ అయినా ఆంగ్లో కలర్తో 6 అడుగులతో అందంగా హుందాగా వేసుకున్న తెల్ల యూనిఫామ్ కనుక తీసేసి కోటేశ్వరరావు గారి సూట్ వేసుకుంటే నల్లగా పొట్టిగా బట్టతలతో ఉండే కోటేశ్వరరావే డ్రైవర్గా, జేమ్సే యజమానిగా కనిపించే అందమైన కారు డ్రైవర్ జేమ్స్.
ఆ గొంతులు మాట్లాడుకునే మాటలు వింటుంటే ఆయన మెదడు పనిచేయటం మానేసి కేవలం చెవులు మాత్రం పనిచేయసాగాయి. జేమ్స్, నీకెన్నిసార్లు చెప్పినా ఎందుకు నాతో ఇలా ఆటలాడతావు? నేనిలా రావటం, మనిద్దరినీ ఈ స్థితిలో నా భర్త గనక చూస్తే నాగతి నీగతి ఏమవుతాయో తెలీదా? అవును, నీ అవసరం తీరే వరకు మీ ఆయన చూస్తారన్న భయం లేకపోయింది పాపం. నన్ను కవ్వించి రెచ్చగొట్టి నీ అంతస్తుకు భయపడి దగ్గరికి చేరడానికి సందేహించే నన్ను మచ్చిక చేసుకుని వల్లో వేసుకుని నీ అవసరం తీర్చుకోవడానికి మీ ఆయన అడ్డు రాలేదప్పుడు. వికటంగా నవ్వాడు జేమ్స్. అవసరం తీరాక చూడు, ఇదిగో ఈ ఇల్లు చూడు. ఇది నిలబడాలంటే కాంక్రీట్ స్లాబింగ్ కావాలి. ఆ స్లాబ్ నిలబడటానికి కింద రాట, పైన బల్ల చెక్కల సపోర్ట్ కావాలి. స్లాబ్ వేశాక బల్ల చెక్క అవసరం, తీరిపోయాక పీకి పారేస్తారు. నీవు అంతే, నీ ఇల్లు నిలబెట్టుకోవటానికి నన్ను వాడుకున్నావు. నీ ఇల్లు నిలబడింది, నీ అవసరం తీరిపోయింది. ఆ బల్ల చెక్క మాదిరి పీకి పారేశావు దూరంగా. హేళనగా ఎత్తిపొడిచాడు. ఎందుకలా నిష్ఠూరపడతావు? నీకెప్పుడు కావలిస్తే అప్పుడు డబ్బిస్తున్నాను. ఇదివరకులా ఉండాలంటే ఎలా కుదురుతుంది? మా ఆయనకి తెలిస్తే? డబ్బు, అవును, డబ్బు మనుషులు మీరు. డబ్బు అంతకంటే నీ నుంచి ఇంకా ఏదో ఆశించి వెర్రివెధవనయ్యాను. బెంగపడకు, బల్ల చెక్కకి ఇల్లు నిలబెట్టడమే తెలుసు కానీ కూల్చటం తెలీదు. నీకోసం కాకపోయినా నా స్వార్థం కోసమన్నా నీ ఇల్లు నిలుపుతాను. విసురుగా వెళ్ళిపోయాడు జేమ్స్. ఆ వెనకే విమలాదేవి వెళ్ళింది. కోటేశ్వరరావు గారి మెదడు మరో 5 నిమిషాలకు కానీ పనిచేయటం ఆరంభించలేదు. ఆరంభించాక ఆయన స్థితి వర్ణనాతీతం. బల్లచెక్క, బల్లచెక్క, బల్లచెక్క ఇల్లు నిలబెడుతుంది. బల్లచెక్క, బల్లచెక్కలతో ఆయన తల మోదినట్టు దిమ్మెరిపోయింది. ఆయన మెదడు, ఆ భవంతి నిలువున ఆయన కళ్ల ముందే కూలిపోయింది. ఆ షాక్ తట్టుకోవటం ఆయన వశంలో లేకపోయింది. కలలో మాదిరి తాగినవాడిలా బాహ్యస్మృతి కోల్పోయి నిర్జీవంగా నీరసంగా ఇంటివైపు నడిచాడు. బల్ల చెక్క, బల్ల చెక్క తన ఇల్లు నిలబెట్టింది. అక్కర్లేదు, తనకి బల్ల చెక్క అవసరం లేదు, ఇల్లు అవసరం లేదు. పిచ్చివాడిలా గుణిగాడాయన. తెల్లవారేసరికి కోటేశ్వరరావు గారి ఆత్మహత్య వార్త పట్టణమంతా గుప్పుమంది. జీవితం మీద విరక్తితో ఆత్మహత్య చేసుకుంటున్నట్టు ఆయన రాసిన ఉత్తరం చూశాక లక్షలున్న కోటేశ్వరరావుకి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందో, చుక్కలాంటి భార్య, ముత్యంలాంటి కొడుకు ఉన్న కోటేశ్వరరావుకి జీవితం మీద విరక్తి ఎందుకు పుట్టిందో అర్థం కాక ఊరంతా ఆశ్చర్యపోయింది.
అంతకంటే ఎక్కువగా ఆయన యావదాస్తి, లక్షలు, ఫ్యాక్టరీలు, షేర్లు, ఇల్లు, కార్లు, నగలు, నాణ్యాలు, సమస్త ఆస్తి చారిటీ కింద ఆసుపత్రులకి, స్కూళ్ళకి, అనాథాశ్రమాలకి, కుష్ఠరోగుల నిలయానికి, అనాథ బిడ్డల చదువులకి, సత్రాలకి రకరకాలుగా చెందేటట్టు విల్లు రాసి కట్టుకున్న భార్యకి, అపురూపంగా పుట్టిన ఏకైక వంశోద్ధారకుడికి దమ్మిడి మిగల్చలేదని ఆయన రాసిన విల్లు తెలిసాక ఊరంతా మరొకసారి ఆశ్చర్యపోయింది. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.